పాపకు పెళ్లి చేయాలంటే ముందు భూటాన్ వెళ్ళి రావాల్సిందే అంటాడు తెలిసిన ఫ్రెండ్ ఒకడండి. విషయం ఏంటంటే బంగారం. బంగారం రేటు ఏ రేంజ్లో పెరుగుతుందో తెలిసిందే కదా. త్వరలో తులం బంగారం లక్ష అయిపోతుంది అంటున్నారు. మనం చౌకగా బంగారం కొనక తప్పని పరిస్థితి. భారతీయులకి బంగారానికి ఉన్న అవినాభావ సంబంధం అది కదా. సో మరి బంగారం కావాలి అంటే ఎక్కడికి వెళ్తాం? జనరల్గా సౌదీ, దుబాయ్ ఇవి, లేకపోతే అమెరికా, లేకపోతే యూకే కదండి. ఇక్కడ కంటే కూడా తక్కువ రేటుకి, అంటే 10 to 15% తక్కువ రేటుకి దొరికే దేశం ఒకటి ఉంది, అదే భూటాన్ అండి. భూటాన్ ఎక్కువగా ట్యాక్సెస్ వేయదండి, బంగారం మీద ఎక్కువగా ట్యాక్సెస్ వేయదు. సో మనకున్న అడ్వాంటేజ్ అంటే వీసా కూడా అక్కర్లేదు, డైరెక్ట్గా వెళ్ళి బంగారం తెచ్చేసుకోవచ్చు అన్నట్టు చాలామంది ఇది చేస్తున్నారు. వాడు చెప్పిన సలహా నాకు బాగా పనికొస్తుంది అనిపించింది. భవిష్యత్తులో మీకైతే చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి, ఇందులో మాయా మర్మం ఏమీ లేదు కాబట్టి, అలాగని నేనేం ప్రమోట్ చేయట్లేదు, విషయం చెప్తున్నాను, ఉపయోగపడే వాళ్ళు ఉపయోగించుకోండి. సో భూటాన్ కొన్ని కండిషన్స్ అయితే పెట్టిందండి. అక్కడ ఖచ్చితంగా గవర్నమెంట్ టూరిస్ట్ హోటల్లోనే ఉండాలని, డాలర్స్లో మాత్రమే బంగారం కొనాలని, అలాగే అక్కడ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఫీజు అని ఒకటి ఉంటుంది, 1200 నుంచి 1500 మధ్య ఉంటుంది. ఇవి పే చేయాలని చెప్పి భూటాన్ చెప్పింది, అంతేనండి. ఇక మిగిలిన ఏ కండిషన్స్ లేవు. సో బంగారం కావాలి, అది కూడా పెద్ద మొత్తంలో కావాలి అనుకునే వాళ్ళకు మాత్రం ఇది ఉపయోగపడుతుంది. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో చెప్పండి.